S V seven news కి స్వాగతం.
మీడియా మీడియా మిత్రులకి నమస్కారాలు. ఇక్కడ విచ్చేసిన మా బెస్త కులస్తులకి, జిల్లాలోంచి నాలుగు నుంచి వచ్చేసిన మా బెస్త కులస్తులకి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ రోజు ప్రత్యేకమైన విశేషం ఉంది. ఈరోజు ఆషాఢ మాసము. ఇది ఆషాఢ మాసంలో అమ్మవారికి బోనాలు ప- పట్టడము ఆ- ఆడవాళ్ళు సాంప్రదాయంగా వస్తుంది. ఈ కార్యక్రమం చాలా విజయవంతంగా మా బెస్త కులస్తులు చేశారు. ఈ కార్యక్రమానికి బెస్త కులస్తులు దగ్గర ఒక నాలుగు వందల ఐదు వందల మంది కలిసి ఉంటారు. దాంట్లో నూట యాభై రెండు వందల బోనాలు కూడా వచ్చాయి. ఇక్కడ గంగమ్మ, పోలేరమ్మ, ఆ తర్వాత మన నాగలకట్ట. ఇక్కడ కార్తీక మాసంలో, ఆ, శ్రావణ మాసంలో నాగలకట్ట దగ్గర నాగలు పాలు పోయడానికి కూడా చాలా విశేషంగా జరుగుతుంది. ఈ చ- ఈ వాతావరణం చాలా బాగుంటుంది. ఆ, అనేక మంది భక్తులు వచ్చి డెవ- రోజు రోజుకి డెవలప్ అవుతుంది మా బెస్త సంఘం ఇక్కడ. అంతేకాకుండా ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
ఆషాఢ మాసంలో గంగమ్మ తల్లి బోనాలు జయప్రదంగా జరుగుతాయి. అందరూ అందరూ బాగా సంతోషంగా బాగా అందరూ జయప్రదంగా అందరూ వస్తాం. ఇంటి పాత అందరూ బాగానే అందరూ పాల్గొంటారు. బాగా జరుగుతుంది. అమ్మవారు మహత్యము బాగా ఉంది. అమ్మవారు కూడా రాఖీ వస్తుంది. నేను రాలేదని నా పట్టుకునే వాళ్ళు లేరని నేను రాలేదు. పోయినసారి అందరూ బాగా నవరాత్రులు బాగా జరుగుతాయి. చాలా మహిమగల తల్లి అమ్మవారు బాగా చల్లగా చూస్తుంది అందరినీ. అందు భక్తాదులందరూ రా- పాల్గొనవచ్చు. చల్లగా ఉండాలని అమ్మవారు చల్లగా చూస్తుంది. జై గంగామాతకు జై.
జై గంగాభవాని.
వీడియో తీపిస్తాను, వీడియో తీసి పెడతాను.